మీకేం కావాలో ఆ విశ్వాన్ని ఆజ్ఞాపించండి. మీ కోరికలకు హద్దులంటూ ఉండకూడదు. గాఢంగా ప్రేమించాలి, వాంఛించాలి కావలసిన వాటి కోసం. ఈ విశాల విశ్వంలో దేనికి కూడా కొరత లేదు, మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు. నిజమైన ప్రేమ కలవారికి ఎప్పుడు అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళు ప్రేమనే ఎంత పంచితే అంతగా అద్భుతాలు, సంపద, డబ్బు పొందుతూనే ఉంటారు. ఆకర్షణ సూత్రం, లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకొని ఎన్నో అద్భుతాలు సాధించారు ప్రపంచవ్యాప్తంగా. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మనకేం కావాలో ఆ విశ్వాన్ని ఆజ్ఞాపించాలి. మనకు కావాల్సింది ఏమిటో ఈ ప్రపంచానికి తెలియాలి. ఈ ప్రపంచం అంటే పంచభూతాలు, ప్రకృతి, సమస్తం, ఈ విశ్వలోకాలు. దాంట్లోకి ఎనర్జీ లెవెల్లో మనం వదిలిపెట్టాలి. అలా శరీరం పులకించిపోవాలి, లోపల నుంచి వైబ్రేషన్స్ రావాలి, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. నార్మల్గా నాకు అది కావాలి అని నార్మల్గా అడిగితే పని చేయదు, రాదు. మీకు నచ్చిన వస్తువు, నచ్చిన నగలో, నచ్చిన వ్యక్తో, నచ్చిన బట్టలో, నచ్చిన కారు, నచ్చిన ఇల్లు మీరు మనసు పడతారు. దానికోసం అదే పనిగా ఆలోచిస్తారు, ఎంత బాగుంది ఎంత బాగుంది అని ప్రాణం పెట్టేస్తారు. ఆటోమేటిక్గా ఈ ఎనర్జీ అక్కడికి వెళుతుంది. నార్మల్గా కోరుకుంటే పని చేయదు. మీకేం కావాలి ఈ ప్రపంచంలోకి మీ కోరికలను విడుదల చేయాలి. మీకు నిజంగా కావాల్సిందేమిటో కూర్చొని క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. అద్భుతంగా మీలాగా ఈ ప్రపంచంలో మరెవరు రాయకూడదు. ఒక రాజుగా సింహాసనం మీద కూర్చున్నట్లుగా, ఈ పరిపాలన చేస్తున్నట్లుగా, సంపద భోగభాగ్యాలన్నీ అనుభవిస్తున్నట్లుగా, మీలాంటి క్రియేటివిటీ మరెవరికి లేనట్టుగా. ఆ ఊహలు కూడా రాకపోతే ఎలా? ఊహల్లో కూడా ఆనందపడిపోతే బయట ప్రపంచంలోకి ఎలా వస్తాయి? మీరు ఆలోచించండి. ఇప్పుడున్న కాలంలో జీవించండి. ఆ క్రియేషన్ బుక్లో అత్యద్భుతంగా రాసుకోండి. నిజంగా నాకు సంతోషంగా ఉంది, నేను ఈ పరిస్థితికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అంటూ ఆ గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. ఉదయం నుంచి రాత్రి దాకా అనేక దానికి, ప్రతి దానికి thank you చెప్పాలి. ఇక్కడ కృతజ్ఞతలు మీ జీవితంలో కోరుకున్న ప్రతి దాన్ని తీసుకొస్తుంది. మీరు ఆజ్ఞాపిస్తే జరగందంటూ లేదు. ఎందుకంటే మనం సృష్టికర్తలం. మనం ఏమంటే అది జరుగుతుంది. ఏం సృష్టిస్తే మంచి హృదయంతో విశ్వంతో కనెక్ట్ అయ్యి అదే జరుగుతుంది.
మీకు స్పష్టత ఉండాలి. మీకు కావలసిన వాటిని ఎంపిక చేసుకోవాలి. ఆ స్పష్టమైన అవగాహన క్లియర్గా ఉండాలి. అప్పుడే మనం కోరుకున్నవి ఆకర్షణ సిద్ధాంతం మనం తీసుకురాగలిగిన ప్రతి దాన్ని తీసుకొస్తుంది, కోరుకున్న దాన్ని. మీరు పొంతన లేని అసంబద్ధమైన కోరికల్ని అడిగితే ఫలితాలు రావు. అంటే ఏంటి? మనం ఒకటి కావాలని ఎందుకు వస్తుందిలే, మనమే అడ్డుకుంటున్నాం, రావు, నమ్మట్లేదు మనమే. నిన్ను నువ్వే నమ్మనప్పుడు మరొకరు నమ్మమని ఎందుకు అడుగుతున్నావు? నీ రహస్యాలు నువ్వే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? నీ పట్ల నీకే ఇష్టం లేకపోతే మరొకరు నిన్ను ఎందుకు ఇష్టపడతారు? నీ గురించి నువ్వే సృష్టించుకోకపోతే వేరెవరో ఎందుకు చేపట్టుకుని లాగుతారు? ఆ విశ్వశక్తి గాని దేవుడు గాని ఏ శక్తి కూడా జాలి తెలిసి నిన్ను ఎందుకు ముట్టి లేపుతుంది చేపట్టుకొని? నీకంటే మించిన వారు మరొకరు లేనని ఆ చలనం లోపల నుంచి రావాలి, ఆ సీరియస్నెస్ రావాలి. ఇలా ఉండకూడదు నా జీవితం, ఎందుకు మారకూడదు నేను అని ఆ సీరియస్నెస్ తీసుకోవాలి. మనం ఏం చేస్తాం? పనికిరాని వాటిని పట్టుకుని హ్యాబిట్ల కింద మార్చుకుని వాటికి అంకితం అయిపోతూ ఉంటాం. అదే పనిగా టీవీ చూడటము, ఆ చెడు సావాసాలు, ఆ మత్తు పదార్థాలు, పనికిరాని ఈ జీవితాన్ని నాశనం చేసి వాటికి ఎడిట్ అయిపోయి విలువైన జీవితాన్ని వాళ్లే పాతాళానికి తొక్కేసుకుంటూ ఉంటారు. కొంచెమైనా మీకు బాధ అనిపించట్లేదా? ఇట్లా ఎందుకు ఉండాలి నేను? ఎవరెవరో ఎవరెవరో ధనవంతులు అవుతున్నారు, ఎవరెవరో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, విదేశాలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందుతున్నారు, సైంటిస్టులు అవుతున్నారు, పేరు ప్రఖ్యాతులతో దూసుకుపోతున్నారు, సినిమా యాక్టర్ అవుతున్నారు, ప్రపంచ కుబేరులు అవుతున్నారు, రకరకాలుగా సాధిస్తున్నారు. ఇంటి పక్కన వాళ్ళు, దూరం వాళ్ళు, వాళ్ళకి మించి నేను ఎందుకు ఎదగలేకపోతున్నాను అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చేసుకుని ఆ చలనం లోపల నుంచి ఎక్కువగా ఉబుక్కుంటూ రావాలి. నా జీవితాన్ని మార్చుకోవటానికి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది. ఆ డైరెక్షన్ ఆ గురువు దగ్గర నేర్చుకున్నప్పుడు ఆ సీక్రెట్స్ ఏంటి, అసలు నిజంగా అనుకున్న జరుగుద్ది అంటే ఏం చేయాలి, ఏం వదిలిపెట్టాలి, ఏం క్యారెక్టర్ మార్చుకోవాలి, ఏం హ్యాబిట్స్ మార్చుకోవాలి, ఎలాంటి ప్రవర్తన వదిలిపెట్టేయాలి, లోపల ఒకటి బయట ఒకటి ఇలాంటి క్యారెక్టర్ని తీసేయాలి. నోటుతో మాట్లాడుతూ నొసటితో ఎక్కిరిస్తుంటారు కొంతమంది, వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఒక మంచి వ్యక్తిగా ఉండాలి, ఎప్పుడు ఒకేలా ప్రవర్తించాలి, విలువైన వ్యక్తిగా ఉండాలి. అంటే అన్ని సందర్భాల్లోనూ మీరు కోరుకున్న వాటిని అన్ని పొందాలంటే మీ హృదయం ప్రేమతో నింపబడి ఉండాలి. ప్రతి సందర్భానికి మీ జీవితంలోకి మీరు దేన్ని ఆహ్వానిస్తున్నా సరే అది వచ్చేలాగా ఉండాలి, యాక్టింగ్ చేయకూడదు, అంటే రియల్గా ఉండాలి. మనసంతా ఆ లోపల రికార్డ్ అవుతూ ఉంటుంది సబ్ కాన్షియస్ మనసులో. మనం యాక్ట్ చేస్తున్నామా, నటిస్తున్నామా, అపనమ్మకంతో ఉన్నామా, స్వార్థంతో ఉన్నామా, ఎలాంటి ఆలోచనలతో ఉన్నాము, పైకి ఒకటి మాట్లాడుతూ లోపల ఏం రన్ చేస్తున్నామా, అన్నీ రికార్డ్ అవుతాయి. ప్రకృతి రూపంలో, పంచభూతాల రూపంలో, యూనివర్స్ ఏంజల్స్ రూపంలో, మన సబ్ కాన్షియస్ మనసు రూపంలో ప్రతి ఇది చీకటి గదిలో దాక్కున్నా సరే అక్కడ ఏం చేస్తున్నామో, లోపల ఏం ఆలోచిస్తున్నామో, ప్రతిదీ రికార్డ్ అవుతుంది. 360 డిగ్రీస్ యాంగిల్స్లో రికార్డ్ అవుతుంది. మనం ఏమనుకుంటాం, చాలా తెలివిగలవాళ్ళంగా నేనేం చేశానో ఎవరికి తెలియదు అనుకుంటాం. కానే కాదు, తిరిగి ప్రతిఫలము వడ్డీతో సహా చెల్లించేస్తుంది. అందుకే చెడు చూడకు, చెడు వినకు, చెడు అనకు అంటుంటారు. తదాస్తు అవుతుందని చెప్పేసి. అలా మన జీవితాన్ని మార్చుకోవాలంటే ఇది అత్యద్భుతమైన అవకాశం. ఆ విశ్వాన్ని ఆజ్ఞాపించాలి. మనకు కావాల్సింది ఏంటో గాఢంగా కోరుకోవాలి. ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. సబ్ కాన్షియస్ మనసు నమ్మాలి, దాన్ని యూనివర్స్లో పంపిస్తుంది కాబట్టి. ఆ క్లారిటీ మనకు ఉండాలి. పై పై మాటలు కాకుండా లోపల నుంచి హృదయం స్పందించేలాగా ఆత్మ, కణాలు, యాక్షన్, ఫీలింగ్స్, అనుభూతులు ఇవన్నీ కూడా బయటకు వ్యక్తం అవ్వాలి. ఆ విజువలైజేషన్ రూపంలో కానీ, మనీ మెడిటేషన్ రూపంలో కానీ, ఆ గాఢమైన కోరిక విషయంలో కానీ, వస్తువు పట్ల కానీ అంతగా ఇష్టం పెరగాలి. అప్పుడే సృజనాత్మక ప్రక్రియలో అడగటం అనేది మొదటి సోపానం కింద అవుతుంది. అందుకని అడగటాన్ని ఎప్పుడు కూడా ముందుగా ఎంపిక చేసుకోవాలి. అందుకు సరైన మార్గాన్ని ఎన్నుకోవాలి. సరైన మార్గం అంటే మనం నమ్మకంతో, విశ్వాసంతో మీరు ప్రేమను ప్రదర్శించడం మొదలుపెట్టినప్పుడు, మీరు పూర్తిగా మారిపోయి ఆ నెగిటివ్స్ అన్ని కూడా క్లీన్ చేసుకున్నప్పుడు మీకు నచ్చిన రుచి లభిస్తుంది. మీరు పరిపూర్ణంగా మారిపోవాలి. మారిపోవటం అంటే సాదా సీదంగా కాదు, 5 నిమిషాలు మంచిగా మాట్లాడి తర్వాత నెగిటివ్కి వెళ్ళిపోవటం కాదు. స్థిరమైన మైండ్ ఉండాలి, కల్మషం లేని హృదయం ఉండాలి. మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలి. మంచిగా మాట్లాడటం నేర్చుకోవాలి. నిజాయితీగా ప్రేమగానే మాట్లాడాలి. ఇందులో స్వార్థం ఉండకూడదు. మీకు ఇష్టం లేని దాన్ని ఖండించడం కన్నా ప్రేమించటాన్ని ఎంచుకోండి. ప్రశంసలు కురిపించడం ఎన్నుకోండి. మీకంటే ఎవరైనా ఒక నగలు వేసుకున్నారా, ఒక ఇల్లు కొనుక్కున్నారా, నిజాయితీగా అభినందనలు చెప్పండి, అది మీకు వస్తుంది. మీకంటే అందంగా ఉంటే నిజంగా ప్రశంసించండి, అది మీకు వస్తుంది. అసూయ పడొద్దు. మీకంటే సంపన్నులుగా ఉన్నారా, అభినందనలు తెలపండి. ఇలాంటి గుణాలు ఎంపిక చేసుకున్నప్పుడు, ప్రేమించటాన్ని, ప్రశంసించటాన్ని మీరు ఎన్నుకున్నప్పుడు, మీకు ఇష్టమైన విషయం కనిపించినప్పుడు, అవును ఇది ఎంత బాగుందో, వాళ్ళు ఎంత బాగున్నారో, వాళ్ళ తెలివితేటలకి వాళ్ళ అందానికి నేను అప్రిషియేట్ చేస్తున్నాను. బర్త్డే జరుపుకుంటే విషెస్ చెప్పాలి. ఇలాంటి రోజులు మరెన్నో జరుపుకోవాలి మీరు పుట్టినరోజులు అని నిజాయితీగా ప్రశంసించాలి. మీ జీవితంలో లెక్కలేనన్ని పుట్టినరోజులు జరుపుకుంటారు. ఒక ఇల్లు కట్టుకున్నారు, గృహప్రవేశం చేస్తున్నారు, నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలపండి. ఓహో నీకు అది నచ్చిందా అని విశ్వం అంతకు మించి మీకు ఇస్తుంది. ఇక్కడ సరిగ్గా అర్థం చేసుకోవాలి, మనసుకు సంబంధించిన సబ్జెక్ట్ ఇది. మంచి విషయాలే మాట్లాడాలి, మంచిని ఎన్నుకోవాలి. మీకు నచ్చిన మాట వినిపించినప్పుడు అవును అని చెప్పండి. మీకు నచ్చిన రుచి లభించినప్పుడు thank you చెప్పండి. ఆ రుచిని మీరు మనసుతో, మంచి మనసుతో ఉన్నప్పుడు ఆ రుచి టేస్ట్ తెలుస్తుంది మీకు.
ఎస్, ఇక్కడ మీకు ఏం కావాలో ఎంపిక చేసుకోవాలి. విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు సుగంధ పరిమళ సువాసన మీకే తెలుస్తుంది. ఆ వాసన మరెవరికి తెలియదు. మీతోనే మీ సబ్ కాన్షియస్ మనసు మాట్లాడుతుంది. అర్ధరాత్రి పిలుస్తుంది మీ పేరు పెట్టి. అప్పుడు మీకు ఏం కావాలో ఆ శక్తి చేస్తుందన్నమాట. మీరు నమ్మిన దాన్ని నిజం చేస్తుంది. విశ్వంలోకి పంపించి మీరు ఆజ్ఞాపించాలి. అన్నిటి మీద మీరు ప్రేమను ప్రదర్శించడం ద్వారా అన్నిటిని మీరు ఆకర్షిస్తుంటారు. ప్రేమ లేకపోతే శరీరం కూడా పాడైపోతుంది, డిసీజెస్ వస్తాయి. ఏ వ్యక్తి అయితే కోపంతో ఎప్పుడు చిరాగ్గా ఎవరినో ఏదో ఒకటి అంటూ కసుబుసులాడుతుంటారో వారి వయసు తగ్గిపోయిద్ది, త్వరగా పెట్టే బయట సర్దేసినట్టుగా లెక్క వస్తుందన్నమాట. అంటే ఏంటి, ఆ శరీర కణాలన్నీ కూడా ఎప్పుడు చిరాగ్గా అలా ఉన్నప్పుడు వయసు తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఆ కణాలన్నీ డియాక్టివేట్ అవుతూ ఉంటాయి, రోగాలకి దగ్గరగా వెళ్తున్నారని అర్థం. ఎవరైతే చిరునవ్వుతో దేనికి రియాక్ట్ అవ్వకుండా, అనవసరమైన విషయాలకి పట్టించుకోకుండా ఒక యోగిలాగా సిద్ధిలాగా కామ్గా ఉండి తనకేం కావాలో దాని మీదే దృష్టి పెడతారో, దాన్నే ప్రేమిస్తారో, ప్రపంచాన్ని ప్రేమతో చూస్తారో వారు ఎక్కువ కాలం జీవిస్తారు. మీ కోరికలకు సాధనకు హద్దులంటూ ఉండకూడదు. కావలసిందల్లా ఆ కోరుకున్నటువంటి ఆ వస్తువా, ఇల్లా, జాబా, లైఫ్ పార్ట్నరా ఏంటి, వాటిని గాఢంగా వాంఛించాలి. ఈ విశాల విశ్వంలో దేనికి కొరత లేదు. కొరత అనిపించడం అంటే ప్రేమ లేకపోవటం ఆ వ్యక్తిలో. ఆరోగ్యానికి కానీ, ధనానికి కానీ, ఆనందానికి కానీ దేనికి ఈ ప్రపంచంలో కొరత లేదు. ఉంది అని ఎవరైనా అనుకుంటున్నారంటే వాళ్ళలో ప్రేమ లేదు, వ్యతిరేకత ఉంది, విమర్శిస్తున్నారు, అందుకే వా కళ్ళతో చూడలేకపోతున్నారు. ఎక్కడైనా సరే ఈ ప్రపంచంలో అన్నీ ఉన్నాయి. ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఈ వ్యక్తిని ఇక్కడ ఈ ప్రపంచంలో సృష్టించింది ఇవన్నీ అనుభవించటానికే. లేదు నాకేది రావట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, డబ్బు రావట్లేదు అని అంటున్నారు అంటే దాన్ని ఆహ్వానిస్తున్నారు, దాన్నే విశ్వంలోకి పంపిస్తున్నారు, తిరిగి లేనితనాన్ని ఎక్కువ రెట్లు పొందుతున్నారు. అది వాళ్ళకి అర్థం కావట్లేదు. అందుకనే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నప్పుడు సరైన రూట్ మ్యాప్ ఏంటో తెలుస్తుంది, డబ్బుని సులభంగా ఎలా ఆకర్షించాలో తెలుస్తుంది, సరైన వ్యక్తిగా అద్భుతంగా ఎదగటానికి, కోరుకున్న దాన్ని అట్రాక్ట్ చేసి ఈజీగా ఎదగటానికి, ఈ ప్రపంచంలో ఒక యూనిక్ పర్సన్గా డిఫరెంట్గా ఎదగటానికి మార్గం ఏమిటో తెలుస్తుంది, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలో తెలుస్తుంది, ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుస్తుంది, సరైన వే తెలుస్తుంది. అప్పుడు ప్రతిదాన్ని పట్టుకుంటారు. మీరు ప్రేమను ఎక్కువగా ప్రసరించే కొద్దీ ఆ ప్రేమనే పొందుతారు. మీరు కోపాన్ని, చిరాకుని ప్రసరిస్తే దాన్నే పొందుతారు. మీ జీవిత కథ మీరే రచించుకోవాలి. మీకోసం అన్నప్పుడు మీరు ఎంత ఇష్టంగా రాసుకోవాలి. రేపటి భవిష్యత్తు, రేపేం చేయాలి, మీ కథ అన్నప్పుడు మీరు ఎంత శ్రద్ధ పెట్టాలి, అంత అద్భుతంగా మీరు పదాలు పలికించేలాగా రాసుకోవాలి. కాబట్టి ఎలాంటి కథ రాస్తారో డిసైడ్ చేసుకోండి. మీరు ఏం పనులు చేయగలరు, మీకున్న కెపాసిటీ ఏంటి, మీ సత్తా ఏంటి, మీరు వెలికి తీయండి. లోపల నుంచి రావాలి, ఉబుక్కుంటూ రావాలి. ఎవరైనా మీరు ఇతరుల కంటే తక్కువ అని చెప్తే నమ్మకండి. మీకు అంత సీన్ లేదంటే డిసప్పాయింట్ చేస్తుంటారు కొంతమంది. మీరు తెలియక మీ ప్లాన్స్ చెప్పేస్తుంటారు ఇతరులకి. ఆ వాడు చేసాడు, వీడు చేసేవాడు, అందరూ ఫెయిల్ అయ్యి నువ్వు ఫెయిల్ అవుతావు అంటారు. ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయరు చూడండి. అందుకని మీ ప్లాన్స్ ఎవరికి చెప్పకూడదు. మీరేం చేయబోతున్నారు చెప్పకూడదు, మీ రహస్యాలే చెప్పకూడదు. మీరు సీరియస్గా ప్రశాంతంగా చేయాలి. అబ్దుల్ కలాం గారు కూడా అంతకైతే ఎవరికి తెలియదు. తను పోఖ్రాన్ అణుబాంబు కనిపెట్టి ప్రపంచానికి వదిలిపెట్టినప్పుడు ప్రపంచం అతని ప్రశంసలతో అతని పేరు ప్రపంచమంతా మారిపోయింది. అతను ఎవరో తెలియదు. అందుకే అంత సైలెంట్గా ప్రపంచంలో అమెరికాలో ఉన్న నాసా కూడా తెలియకుండా కనిపెట్టలేని విధంగా ఆ విధంగా కొన్ని కిలోమీటర్ల మేర అక్కడ పోఖ్రాన్ దగ్గర తవ్వేసి పైన అక్కడ రిపేర్లు జరుగుతున్నట్లుగా బోర్డులు పెట్టి అమెరికాని కూడా దారి మళ్లించారు. అది సాధారణంగా కనిపెట్టలేని స్థితిలో ఉండదు. అలాంటి అమెరికా నాసా అనే డేగ కన్నుతో కనిపెట్టే నాసానే అబ్దుల్ కలాం గారు ఆట పట్టించారు. తన తెలివితేటలతో ఆడుకున్నారు. ఆ పైనుంచి వాడు కనిపెట్టలేని విధంగా ఇక్కడ రిపేర్ జరుగుతున్నట్టుగా బోట్లు పెట్టి తెలివిగా వాళ్ళు మళ్లించారు. తన విజయాన్ని అడ్డుకోకుండా ప్లాన్ చేశారు. అప్పుడు దాకా ఎవరికీ చెప్పలేదు. ఆయన సైంటిస్ట్ అని కూడా ఎవరికీ తెలియదు. ఆయన రాష్ట్రపతి అయ్యారు తర్వాత. ఎందుకని? ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ పాటించారు ఫస్ట్ నుంచి కూడా. ఒక విజయం పొందేటప్పుడు వ్యక్తి సైలెంట్గా ఉంటాడు. ఇక్కడ మనకు కావాల్సిందేంటో ఎంపిక చేసుకోవాలి. ఆదిలో అన్ని సంభావ్యతలే అంటే ఏంటంటే ఎవరైనా పర్యవేక్షించినప్పుడే ఈ విశ్వం ఉనికిలోకి వస్తుంది. మనకు కావాల్సిన దాన్ని మనం ఎంచుకున్నప్పుడే ఆ వేలో వెళ్ళగలుగుతాం. ఇక్కడే కూర్చుని లెక్కేస్తూ ఉంటే రాదు. అంటే కోట్ల సంవత్సరాల తర్వాత చాలా మార్పులు జరిగాయి. ఈ విశ్వం ఉందని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కొందరికి. ఆ సంగతి ఇప్పుడు కొందరికి తెలుస్తుంది. యూనివర్స్ అంటే ఏంటో, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటో అందుకని తెలియదు ఎవరికి కూడా, చాలా మందికి తెలియదు. ఇక్కడ వాస్తవ ప్రపంచంలోకి ఇప్పుడిప్పుడే మనుషులు వస్తున్నారు. మన విశ్వంలో మనం మన భౌతిక వాస్తవికత యొక్క ఫ్రీక్వెన్సీకి అనురూపంగా తయారవ్వాలి. విశ్వ నియమాలు తెలుసుకోవాలి. అప్పుడే అది ఈజీగా వంట పట్టించుకోగలుగుతాం. తప్పు చేయకుండా ఈజీగా మనం అట్రాక్ట్ చేయగలుగుతాం మనకు కావాల్సిన దాన్ని. గతము, వర్తమానము, భవిష్యత్తుల మధ్య భేదం అనేది మనని ఎన్నడూ కూడా వీడని ఒక భ్రమ. మనం అనుకుంటూ ఉంటాం ఈ ప్రపంచంలో ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి రెండు రకాలే ఉన్నాయేమో అనుకుంటూ ఉంటాం. కానే కాదు. నక్షత్రాలు, సూర్యుడు, గ్రహాలు, భూమి, కోట్ల నక్షత్రాలు, గాలి, నీరు, నిప్పు, ఇవన్నీ కూడా ప్రాణం ఉన్నాయి. ఇవన్నీ మన మాటలను తీసుకుని మనకి మేలు చేస్తాయి. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను.